ఉద్యోగ విరమణ రోజున మహత్తర నిర్ణయం, మరణానంతరం దేహదానానికి chandrapal అంగీకారం. సుదీర్ఘకాలం సింగరేణిలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన coal india కళాకారుడు chandrapal మహత్తర నిర్ణయం తీసుకున్నాడు. Singareni Ramagundam R G three division O C వన్లో ఈపీ ఆపరేటర్గా పనిచేసి శుక్రవారం ఉద్యోగ విరమణ పొందాడు. ముప్పై ఏడేళ్లుగా సింగరేణిలో పనిచేస్తూ సంస్థ కార్మికులతో chandrapal అవినాభావ సంబంధం ఏర్పరచుకున్నాడు. తన మరణానంతరం దేహాన్ని మెడికల్ కాలేజీకి దానం చేస్తానని ప్రకటించి అందరికీ స్ఫూర్తిగా నిలిచాడు. chandrapal coal india స్థాయిలో సింగరేణికి పతకాలు సాధించి పెట్టాడు. చంద్రపాల్ను సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులు అభినందించి అభినందన పత్రం అందజేశారు. స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారని చెప్పి ఏదైతే సింగరేణి కార్మికుడు chandrapal అని ఈయన సింగరేణి కార్మికుడు, ఈయన మరి ఒక కళాకారుడు కూడా. అదేవిధంగా ఏదైతే సింగరేణిలో మరి సింగరేణి క్రీడా విభాగంలో మరి ఏదైతే కల్చరల్ విభాగంలో కల్చరల్ విభాగం తరఫున coal india స్థాయిలో పాల్గొని ఈయన గోల్డ్ మెడల్స్ సాధించిన పరిస్థితి. ఈయన నిన్నటి రోజున పదవి విరమణ చేసిండు. ఈ పదవి విరమణ సందర్భంగా మరి తన దేహాన్ని దానం చేసిండు. ఏదైతే మెడికల్ కాలేజీలకు విద్యార్థుల చదువుల కోసం మరి మృతదేహాలు ఏదైతే అవసరం ఉంటాయో వాటిని ఇలాంటి దాతలు ఇస్తేనే ఆ విద్యార్థులకు మరి వాటి మీద పరిశోధనలు చేసే అవకాశం ఉంటాయి. కాబట్టి సదాశయ ఫౌండేషన్ వాళ్ళు మరి ఇక్కడ ఏదైతే అవగాహన కల్పిస్తూ ఉన్నారో దేహదా దేహదానం పైన అయితేంది, అదేవిధంగా అవయదానం మీద, నేత్రదానం మీద అవగాహన కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి దీనికి ఇన్స్పైర్ అయిన chandrapal తన మరణానంతరం తన దేహాన్ని మెడికల్ కాలేజీకి ఇవ్వడానికి ఆయన అంగీకారం తెలపడం మనందరం కూడా అభినందించదగ్గ విషయం. ఈయన స్వయంగా కళాకారుడు, ఈయన స్మైలింగ్ లాఫింగ్ క్లబ్ అని, అదేవిధంగా ఫైట్ ఫర్ బెస్ట్ బెటర్ సొసైటీ అని చెప్పి ఒక సంస్థను కూడా రన్ చేస్తూ ఉన్నాడు. ఈ రెండు రెండు సంస్థలను ఒకవైపు లాఫింగ్ క్లబ్ పేరుతోటి అందరికీ వినోదాన్ని పంచుతూ ఉన్నాడు, మరోవైపు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అని చెప్పి సమాజంలో మరి ప్రజలను చైతన్యవంతులను చేయడం కోసం కూడా ఆయన ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఒక కళాకారునిగా ఆయన ప్రతిభను మనం ఇక్కడ గమనించవచ్చు. coal india స్థాయిలోనే కాదు, అనేక నాటకాలు, అదేవిధంగా షార్ట్ ఫిల్ముల్లో కూడా నటించి ఒకవైపు వినోదం పంచుతూ ఉన్నాడు. వినోదం పంచడమే కాదు, మరి సక్సెస్ఫుల్ తండ్రిగా మరి తన పిల్లలను పెంచిండు, సక్సెస్ఫుల్ ఉద్యోగిగా మరి ముప్పై ఏడు సంవత్సరాల పాటు సింగరేణిలో ఆయన ఆయన సేవలు అందించి నిన్నటి రోజున మరి పదవి విరమణ చెంది మరి పదవి విరమణ పొందడంతో పాటు తన దేహాన్ని దానం చేసి ఈరోజు ప్రజలందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి చంద్రపాల్ను మరి tg tv తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన శేష జీవితం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి గడపాలని చెప్పి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఈరోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.